రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో జిల్లా విద్యాశాఖ అధికారి సూచనలతో ఈపూరు మండలం బొగ్గారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులతో హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించినట్లు ప్రధానోపాధ్యాయులు ఎం రామారావు తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న కట్టా సుబ్బారావు మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థి దేశభక్తి కలిగి ఉండాలని, భవిష్యత్తులో దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని పేర్కొన్నారు.
ఈరోజు మనం బొగ్గరం ఉన్నత పాఠశాలలో ఉన్నాము, ఈపూరు మండలం, వినుకొండ నియోజకవర్గం. ఈరోజు మన ఇక్కడ ఈ స్కూల్ ఉన్నత పాఠశాల నుంచి ఎంతో మంది విద్యార్థులు అత్యంత పాత తరం నుంచి చాలా మంది ఈ స్కూల్ నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళిపోయిన ఎంతో మంది ఉన్నారు. విద్యావేత్తల్లో ఎంతో ఎన్నో ఉన్నత రంగాల్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు. ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చి రేపు ఆగస్టు పదిహేనుకి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. దీని సందర్భంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తిరంగ యాత్ర పిలుపునిచ్చారు. అనేక కార్యక్రమాలు చేపట్టారు. దే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన ఎంతో మంది ఎంతో మందిని మనం స్మరించుకోవటం ఈ నాలుగు దినాలు మనం రోజులు ముఖ్యమైన రోజులుగా ఆయన ప్రకటించారు. అలాగే రేపు పద్నాలుగో తారీఖు కూడా దేశ విభజన సంబంధించిన మణిపురాని గాయాల మీద ఒక క్యాండిల్ ర్యాలీ కూడా, మౌన ర్యాలీ కూడా ఒకటి ఉంది. ఇలా మనం దేశ స్వాతంత్రంలో త్యాగాలు చేసిన ఎంతో మంది, సర్దార్ వల్లభాయ్ పటేల్ కాడి నుంచి అంతకుముందు ఎంతో మంది అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్, ఎంతో మంది సుఖ్దేవ్, ఇలాంటి ఎంతో మంది త్యాగధనుల యొక్క ఫలితమే ఈ స్వాతంత్రోద్యమం. ఒకప్పుడు మనల్ని మొఘలాయులు పరిపాలించారు. ఆ తర్వాత దేశానికి ఆంగ్లేయులు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు ఎంతో మంది వచ్చారు. ఆంగ్లేయులు ఆధిపత్యం సాధించి మనల్ని ఎంతో సుదీర్ఘకాలం పరిపాలించారు. వాళ్ళ వారి దగ్గర మనం బానిసలుగా ఈ దేశం ప్రజల్ని బానిసలుగా చూసి ఎంతో ఇబ్బంది పెట్టారు. అలాంటి పరిస్థితి నుంచి మన మన బానిస సంఖ్యను పెంచడానికి ఎంతో మంది ప్రాణ ప్రాణత్యాగం చేస్తే గానీ మన స్వాతంత్రం సిద్ధించింది. ఈరోజు ఇంత స్వేచ్ఛావాయులు మనం ఉన్నామంటే వారి త్యాగ త్యాగ ఫలితమేను. ఈరోజు ఈరోజు బాలలే రేపటి పౌరులు. ఈ ఉన్నతమైన స్థానానికి వీళ్ళు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఈ దేశ పురోభివృద్ధి కోసం, ఈ దేశ రక్షణ కోసం ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారు ఎలా పనిచేస్తున్నారు అందరు చూస్తున్నారు. గతంలో ఉన్న ప్రభుత్వాలను చూశారు. మన దేశం అభివృద్ధి, దేశ సమైక్యత, దేశ రక్షణ, దేశ భద్రత ప్రాణంగా ఇవాళ వారు ప్రయాణం చేస్తున్నారు. మన ఆపరేషన్ సింధూర్ అప్పుడు మనం చూసాము ఈ దేశం మీద యొక్క అటాక్ ఎలా జరిగింది, మనం ఎలా సమాధానం చెప్పామో దేశ ప్రజలు ప్రపంచం అంతా చూసింది. అలాగే ఈ అంతరిక్షంలో కానీ అన్ని రంగాల్లో కూడా ఉన్నత స్థానానికి తీసుకెళ్లటం కోసం ఈరోజు ఉన్న బాలల్ని రేపు ఉన్నత స్థానంలోకి విద్యావంతులుగా తీర్చిదిద్దటం కోసం ఈరోజు ఇక్కడ ఉన్న ఈ పాఠశాలలో ఉన్న హెడ్ మాస్టర్ రామారావు గారు కానీ, అదే సోషల్ మాస్టర్ గారు కృష్ణారావు గారు కానీ, అలా.